ధ్యానం తర్వాత జ్ఞానము, జ్ఞానం తర్వాత ధర్మము. న్యాయం ఉండాలి నీ చేతల్లో. ఒక తప్పు చేస్తే శిక్షించాలి, అది న్యాయం. తప్పు చేసి వాడు శిక్ష పొందకపోతే అది అన్యాయం. మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే నేను తిట్టకపోతే అది అన్యాయం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, చేతుల్లో వినయం ఉండాలి. That is dharma. In deeds you should have humility and in deeds you must have justice. Then that is dharma. Where there your deeds are full of justice and full of namrata, तब उसे हम धर्म कहते हैं. నమ్రత చాహియే, అది ధర్మం వచ్చి. ధ్యానము, జ్ఞానము, ధర్మము. ధ్యానం లేకుండా జ్ఞానం రాదు, జ్ఞానం లేకుండా ధర్మం లేదు. అధర్మంలో జీవిస్తారు, చేతల్లో వినయం లేకుండా జీవిస్తారు, అహంకారంతో జీవిస్తారు, పొగరబోతుతనంతో జీవిస్తారు. అహంకారానికి విపరీత పదము వినయము, పొగరబోతుతనానికి విపరీత పదము ఆపోజిట్ వర్డ్ is వినయం. You must have Vinaya. మనిషికి జ్ఞానం లేకపోతే వినయం రాదు, ధ్యానం లేకపోతే జ్ఞానం రాదు, చేతల్లో న్యాయం రాదు. చిన్న పిల్లలతో కానీ, పెద్దవాళ్ళతో కానీ, పేదవాళ్ళతో కానీ, ధనికులతో కానీ అందరితోనూ వినయముగా ఉండాలి. అది ధర్మము.